జిల్లా కేంద్రంలో ముమ్మరంగా ప్రారంభమైన prajapalana దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ప్రజల నుంచి విశేష స్పందన. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను అర్హులైన ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న లక్ష్యంతో చేపట్టిన prajapalana కార్యక్రమంలో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం జిల్లాలో అధికార యంత్రాంగం జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా ఆదేశాలతో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ దివాకర్ నిర్వహణలో ప్రారంభమైంది. ఇందులో భాగంగా జగిత్యాల మున్సిపల్ పరిధిలోని నలభై ఎనిమిది వార్డులకు గాను ప్రతిరోజు ఆరు వార్డుల్లో prajapalana దరఖాస్తులను అధికారులు, ఉద్యోగులు స్వీకరిస్తున్నారు. prajapalana కార్యక్రమం జగిత్యాల మున్సిపల్ ఇన్ఛార్జ్ పశు సంవర్ధక శాఖ సహాయ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ ఆధ్వర్యంలో మొదటి రోజు గురువారం పట్టణంలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వార్డుల్లో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ముమ్మరంగా ప్రారంభించారు. ఆయా వార్డుల్లో ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుంది. ఈ సందర్భంగా జగిత్యాల మున్సిపల్ prajapalana కార్యక్రమం ఇన్ఛార్జి పశు సంవర్ధక శాఖ సహాయ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ మాట్లాడుతూ, ఏ విధంగా ఈ prajapalana కార్యక్రమానికి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చేపడుతున్నారు, మీరు ప్రభుత్వ ఆదేశాల మేరకు కానీ జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు కానీ ఏ విధమైన చర్యలు తీసుకున్నారు?
జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా అదనపు కలెక్టర్ గారు ప్రభుత్వ సూచనల ప్రకారము మొత్తం జగిత్యాల పట్టణంలో ఉన్న నలభై ఎనిమిది వార్డులను మనకి ఎనిమిది రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పడం దృష్ట్యా ప్రతిరోజు ఆరు వార్డులను మనం కవర్ చేయడం జరుగుతుంది. అలాగే ఆరు వార్డుల లోపల పెద్ద ఎత్తున ప్రతిరోజు రోజుకు ఒక ఆరు వార్డుల చొప్పున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపడుతూ మిగతా రోజుల లోపల కూడా ఆ యొక్క వార్డు ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఒక రెండు కౌంటర్లు వేసి ఆ రోజు ఇవ్వలేని వాళ్ళు మిగతా రోజులు ఇచ్చే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది,
అంటే ఇప్పుడు నలభై ఎనిమిది వార్డులో మీరు అన్నట్టుగా ప్రతిరోజు ఒక ఆరు వార్డులు తీసుకుంటున్నాం. ఈ ఆరు ప్రతిరోజు ఈ రో ఆరు వార్డులు అయిన తర్వాత మళ్ళీ రెండవ రోజు కూడా వస్తే ఆ దరఖాస్తు ఏమన్నా మిగిలిపోయినా తీసుకోవడం జరుగుతుంది.
తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఎనిమిది ఆరవ తేదీ వరకు దాదాపు నలభై ఎనిమిది వార్డుల్లో ప్రతిరోజు ఒక కౌంటర్ను ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమం చేపడుతున్నారు. అంటే ఈ దరఖాస్తుల్లో ఏ విధమైనటువంటి మీరు బెనిఫిట్స్, అంటే వారికి ఉన్న సమస్యలు ఏ ఏ సమస్యలు
ముఖ్యంగా ప్రభుత్వము ఆ హామీ ఇచ్చిన ప్రకారము మహాలక్ష్మి పథకము, తర్వాత గృహజ్యోతి పథకము, ఇందిరమ్మ ఇండ్లు పథకము, చేయూత పథకము, రైతు భరోసా, ఈ ఐదు కార్యక్రమాల కింద దరఖాస్తులో వారు వారి యొక్క వివరాలు నమోదు చేసి ఆధార్ కార్డు మరియు తెల్ల రేషన్ కార్డు జిరాక్స్లు పెట్టి ఇచ్చిన విధంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరైనా తెల్ల రేషన్ కార్డు లేకపోయినా కూడా వారు దరఖాస్తు చేసుకోవడానికి మనం దరఖాస్తును స్వీకరిస్తున్నాం. అలాగే తెల్ల రేషన్ కార్డు భవిష్యత్తులో ఇచ్చే అవకాశం ఉన్నందున ఒకవేళ వాళ్ళు దరఖాస్తు ఇచ్చినట్టయితే దాన్ని కూడా మేము ఒక జనరల్ కౌంటర్ పెట్టి దాంట్లో కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది.
అంటే కొంతమందికి ఒక అనుమానం ఉంది, గతంలో మేము తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నాము, మరి ఆ కార్డు రద్దు అవుతుందా, మళ్ళీ మేము కొత్తగా పెట్టుకోవాలన్న దానికి ఏమన్నా?
ఉన్నవారు అవసరం లేదు, లేని వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి చెప్పడం జరుగుతుంది.
అంటే పెన్షన్ కానీ తెల్ల రేషన్ కార్డ్స్ కానీ గతంలో ఉన్నవారు ఎవరు కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు అన్నది స్పష్టంగా ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. కనుక తెల్ల రేషన్ కార్డులు లేని వాళ్ళు మాకు ఈ అవసరం ఉంది అని దరఖాస్తు చేసుకుంటే దాన్ని పరిశీలించిన తర్వాత కార్యక్రమాన్ని తీసుకుంటారు. కనుక ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక అపోహ ఉంది. అంటే తెల్ల రేషన్ కార్డు మాకు కలిగి ఉన్నాం, పెన్షన్ మాకు ఇదివరకు వస్తుంది, మళ్ళీ మేము కొత్తగా దరఖాస్తు చేసుకోవాలన్న దానికి దానికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. ఉన్న కార్డులు ఉన్నట్టే ఉంటాయి, ఉన్న పెన్షన్లు యథావిధిగా వస్తుంటాయి.
ఈవెన్ ఫామ్ లోపల కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి గతంలో పెన్షన్ లబ్ధిదారులు ఎవరు ఉన్నారో వారు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని కూడా అందులో ఒక పాయింట్ కూడా గవర్నమెంట్ క్లియర్గా చెప్పడం జరిగింది.
అది అంటే prajapalana దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి కొత్తగా అవసరమైన లబ్ధిదారులు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు అన్నది స్పష్టంగా చెప్తున్నారు. కనుక అవసరం ఉన్నవారు ఆయా కౌంటర్లో మున్సిపల్ పరిధిలో ఉన్న వార్డుల్లో దరఖాస్తులు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ thank అన్న.
ఇక్కడ పెట్టినావు కదమ్మా, ఇక్కడ సంతకం పెట్టు.
ప్రజా ప్రభుత్వం కొలువైన నెల రోజుల్లోనే అభయహస్తం గ్యారంటీల అమలుకు శ్రీకారం. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల revanthreddy గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు మరియు రాష్ట్ర మంత్రివర్గం చేతుల మీదుగా prajapalana ప్రోగ్రాం ప్రారంభం. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుండి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు prajapalana దరఖాస్తుల స్వీకరణ. ఈ prajapalana దరఖాస్తులో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత గ్యారంటీల లబ్ధి కొరకు.